స్టార్ట్ అయిందా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 23 నవంబర్ 2024 శనివారం. ఈరోజు వీడియో వేస్తున్నా. నేను ఈరోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నా, రేపు ఉదయం ఢిల్లీలో ఉంటా. 2-3 డేస్ ఉంటా సార్. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే కాల్ చేయర్రి, మీకు కావాల్సిన వెహికల్స్ ఇప్పిస్తే ఇబ్బంది లేదు. అయితే ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మహీంద్రా THAR LXD, అంటే LXD అంటే డీజిల్ బండి, 2WD rear wheel drive. ఇది 2023 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2023 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది, 2038 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మహీంద్రా THAR LX manual transmission 2WD 4 seater diesel బండి. బండి కలర్ వచ్చేసి Napoli black colour, hard top, body shape వచ్చేసి హార్డ్ టాపు. ఐదింటికి ఐదు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. కేవలం 12,510 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఒక 5 లక్షల లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు, మనం ఫైనాన్స్ కూడా వేసుకోవచ్చు. ఈ బండి తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, ఫస్ట్ ఓనర్ బండి. బండికి షోరూమ్ నుంచి వచ్చే ఇన్సూరెన్స్ 3 సంవత్సరాలు ఉంటుంది. 2024 మార్చి దాకా ఫుల్ ఇన్సూరెన్స్ నిల్డిప్పు, 2024 నుండి 25 మార్చి వరకు ఫుల్ ఇన్సూరెన్స్, 2025 నుంచి 26 మార్చి వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఫుల్ ఇన్సూరెన్స్లో ఉంది. కేవలం 12,510 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, alloy wheels, cruise control, voice commanding, steering controllers, normal AC, front రెండు విండోలకు పవర్ విండోస్ వస్తుంది. వెనకాల దీనికి విండో ఉండదు, గ్లాస్ ఉంటుంది కాబట్టి దానికి ఏం క్లోజింగ్ ఉంటుంది. అది హార్డ్ టాప్ బండి. కేవలం 12,510 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. టోటల్ బండి నెంబర్ చెప్తే మీకు ఐడియా వస్తుంది, అందుకే నెంబర్ చెప్తాను. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది. కస్టమర్ హైదరాబాద్ నుండి మన దగ్గర తీసుకొచ్చిండు. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2023 ఒకటో నెల తయారైతే మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు 2025 మూడో నెల వస్తే కరెక్ట్ 2 సంవత్సరాల వెహికల్ ఇది. కస్టమర్ హైదరాబాద్ షోరూంలో తీసుకున్నాడు, మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 2WD బండి ఇది, డీజిల్ బండి. లీటర్కు 14-15 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ కావాలి, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. షోరూమ్ నుంచి వచ్చిన ఐదింటికి టైర్లు 80-90% ఉన్నాయి. ఎందుకంటే 12,500 తిరిగింది కాబట్టి 100% చెప్పలేము, కాకపోతే 80-90% ఉన్నాయి. ఒరిజినల్ వెహికల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. తెలంగాణ వాళ్ళది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తే. ఒకసారి బండి మొత్తం చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. బండికి ఎక్కడ ఎలాంటి చిన్న టచ్అప్ కూడా జరగలేదు. కేవలం 12,510 కిలోమీటర్ మాత్రమే తిరిగింది sir. Original vehicle, front position మొత్తం జెన్యున్ ఉంది. Left side chassis okay, left side apron okay, bonnet showroom నుంచి వచ్చిన బానటే. లోపల ఇంజన్కి ఎక్కడ ఇప్పటివరకు పానవేట్లే, నీళ్ళలో మునిగిన బండి కాదు. బ్యాటరీ షోరూమ్ నుంచి వచ్చిన బ్యాటరీ ఉంది సార్. బానట్ వేసి ఇవి జరిపోయి అటుపక్క ఇది కూడా జరుపుకోండి. టైర్లు అన్నీ సియట్ కంపెనీ టైర్లు ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే.
టైర్ గ్రూప్ కూడా చూసుకోర్రి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. 4 సీటర్ ఇది, హార్డ్ టాప్, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, నార్మల్ ఏసీ ఉంటుంది బండికి. ఇగో ఇక్కడ కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఇస్తాడు, ప్లస్ డ్రైవర్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. మహీంద్రా థార్ తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 13,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీ లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. ఒకవేళ మనం లోన్ చేసుకుంటే లోన్ కూడా వస్తుంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. స్టెప్ని ఇప్పటివరకు ఓపెన్ చేయలే, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. ఇది 4x4 కాదండి, 4x2. Customer ఇది ఎక్స్ట్రా స్టిక్కర్ అంటించుకున్నాడు, అది జెన్యున్ కాదు, మీకు అది కూడా చెప్తున్నా. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్. కేవలం 12,510 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, steering controllers, 2 air bags, ABS brake, normal AC వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 6 speed gear box sir, reverse తోటి 7 గేర్లు ఉంటాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చి వెనకాల విండోస్ ఉండదు దీనికి, ఓన్లీ ఫ్రంట్ రెండే ఉంటాయి. కస్టమర్ ధర 13,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మహీంద్రా THAR 2WD 2023 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2038 మార్చి వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోర్రి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం.